హాయ్ అండి, ఈరోజు మనం బీరకాయ పాలకూర తయారు చేద్దాం రండి. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే కూర అండి. ముందుగా ఒక మూడు బీరకాయలు శుభ్రంగా కడిగిన బీరకాయలు తీసుకొని దానిపైన పీల్ తీసేసేయండి. తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేయండి.
తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి ఒక అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి రెండు ఎండుమిర్చి తుంచి వేసేయండి. తర్వాత బాగా వేగనండి. ఒక రెండు మూడు ఆనియన్ తీసుకొని ఆ విధంగా కట్ చేసేసి దాంట్లో వేసి బాగా వేగాలండి. వేగిన తర్వాత ఒక రెండు మూడు టమోటాలు తీసుకోండి. టమోటాలు తీసుకొని వాటి కూడా నీట్గా కట్ చేసేసి అందులో వేసేసేయండి. అవి కూడా బాగా మగ్గనివ్వాలండి. తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసి బాగా వేయించండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ విధంగా అంటూ వేయించండి. తర్వాత మనం బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి అందులో వేసి బాగా మిక్స్ చేయండి.
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలండి. తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు తీసుకొని వేయండి. ఒక అర స్పూన్ పసుపు పొడి వేసి తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసేయండి. సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. అంతా పసుపు పొడి ఉప్పు మొత్తం కలవాలండి. తర్వాత ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక అర స్పూను చిల్లీ పౌడరు వేసి బాగా మిక్స్ చేయండి. లో ఫ్లేమ్లో ఉడకాలండి మొత్తము, అప్పుడైతే మనకు టేస్ట్ బాగా వస్తుందండి. అదండి కూర ఉడికినట్టుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు తీసుకొని అందులో వేసేసేయండి. వేసి లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలండి. మొత్తం ఆ విధంగా మిక్స్ చేస్తూ ఉండండి. ఇప్పుడు కూర దగ్గరకు వచ్చిందండి. స్టవ్ ఆపేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసేసేయండి. అంతేనండి, బీరకాయ పాలకూర రెడీ అండి. Please like, share and subscribe my channel. Thank you for watching.